రాకా, ఈ ఏగు చుక్క నాకే చుక్క ఎదురయ్యాడు. ఇక వాణ్ణి వదలకూడదు. నా కూతుర్ని నా దగ్గర చేర్చిన మరుక్షణమే వాటితో కలిపి అడ్డొచ్చిన ప్రతి ఒక్కణ్ణి అంతం చేసేయి. ఇదే నా శాసనం.
ఆడి సంగతి నాకు వదిలేయడుతారా? అడ్డొచ్చిన ప్రతి ఒక్కడిని అడ్డంగా నరికేస్తాను. రక్తం పొంగాలా, శవాలు తేలాలా చెప్పండి.
ఈ దెబ్బతో నా శత్రువులంతా.
ఏంటి ఈ ఊళ్ళో ట్రాఫిక్ రూల్స్ ఏమీ లేవా?
మా రతి ఎక్కడ
ఉంది,
అయితే చూపించు.
చూపిస్తాను బ్రదర్, కానీ ఇప్పుడు కాదు, రేపు మా పెళ్ళయ్యాక ఈ లోకానికి చూపిస్తాను.
ఈ లోపల నిన్న యమలోకానికి పంపిస్తాను రా బచ్చా.
ఈ డైలాగ్ ఏదో కొంచెం ఎబ్బెట్టుగా ఉంది.
భాస్కర్, లీవ్ హిమ్, లీవ్ హిమ్. ఆగు భాస్కర్, ముందు నన్ను చంపి తర్వాత అతన్ని చంపు.
రతి, ఏంటమ్మా ఇది?
నేను భార్గవ్ లేకుండా బ్రతకలేను, భార్గవ్నే పెళ్లి చేసుకుంటాను.
నిన్ను నా చేతులతో పెంచానమ్మా. నీకిష్టమైన మనిషితో పెళ్లి జరిపించే బాధ్యత నాదమ్మా.
ఇదేదో ముందే చెప్పుండొచ్చు కదా.
అమ్మా రతి, ఎవరు అడ్డొచ్చినా సరే మీ ఇద్దరు పెళ్లి నేను జరిపిస్తానమ్మా. All the best.
శిష్య, ఇదంతా చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. పెళ్లికేం తొందర లేదు. రేపు కృష్ణుడు పండగ నువ్వు ఒక్కడే మాత్రం వెళ్ళు. రథం తీసుకుని నేను వేరే చోట వెళ్ళిపోతాను.
గురు
బా, నేను సీనియర్ నాయన, అనుభవం మీద చెబుతున్నాను. నా ఆశీర్వచనం నీకు ఎప్పుడు ఉంటుంది. వెళ్ళు. బా, దిగులొద్దు. రతిని నీకు క్షేమంగా అప్పగించే బాధ్యత నాది. వెళ్ళు.
వస్తా గురు.
నాకు అనుమానం, పెళ్లి కాకముందు నేను తొందరపడుతున్నాడే, పెళ్ళైన తర్వాత తొందర ఉంటుందా అని. ఊరికే మాట వరుస అడిగాను అంతే. ఇదొకటి.
ఎవరు లేరా? అయితే keep the call in pending.
భాస్కర్, ఏది నా కూతురు?
రాలేదు, అందుకే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను వచ్చాను. పదండి వెళ్దాం.
ఎక్కడికి? అయినా నేనెందుకు?
మనసారా ప్రేమించుకున్న వాళ్ళిద్దరిని ఆశీర్వదించి అక్షింతలు వేయడానికి. పదండి.
భాస్కర్,
ఆవేశపడకండి సార్, ఆలోచించండి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఆ ఇద్దరు ప్రేమికుల్ని విడదీసి మరో జన్మలో కూడా నా తల్లికి దూరం అయ్యే పాపాన్ని నేను చేయలేను సార్. సార్, మీ పెద్దరికాన్ని నిలబెట్టుకుని వాళ్ళిద్దరు పెళ్లి చేయండి.
చెయ్యకపోతే?
ఆ పని నేను చేస్తాను.
ఆ నువ్వు వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నావు అన్నమాట.
అవును, రేపు మీ కూతురు పెళ్లి చూడాలనుకుంటే నాతో పాటు కృష్ణకొండకు రండి. రాకపోయినా ఈ పెళ్లి ఆగదు.
అర్థమైంది భాస్కర్, నీ మనసు నాకు అర్థమైంది. నిజంగా నువ్వు నా కళ్ళు తెరిపించావు. వాళ్ళిద్దరి పెళ్లి నేనే దగ్గరుండి జరిపిస్తాను, నీ మీదొట్టు.
Sir, thank you sir, thank you very much. అయితే రేపు రెడీగా ఉండండి సార్, వస్తాను సార్.
రేపటితో నా కష్టాలన్నీ డామ్.
వాళ్ళ సంగతి నాకు వదిలేదురా, నేను చూసుకుంటా.
దేవత ఉన్నది మా ఇంట్లో, చల్లని తల్లి దీవెనలే శ్రీరామ రక్షలు నూరేళ్ళు. ముచ్చట్లు ముంచెత్తే వేళ, ఈ కొమ్మ పూలలో ఈ పూల కళ్ళలో ఈ తీపి పాటలో మాలేత ఊహలో పండాలి ఆశలే మా అమ్మ గుండెలు.
అమ్మా అమ్మా
బాబు, బాబు,
అమ్మ కొడుకు పెళ్లి కూతురు ఎక్కడుందో నే చెప్పిస్తాగా. తలత కట్టండి రావండి.
ఏరా పెంపుడు కొడక, నాకే హాత్తిస్తావురా? మా అమ్మాయికి పెళ్లి చేస్తా, ఇవాళతో నీ పని. శాబాష్ రాక అనిపించావు రాక అని. ఇవాళతో వీళ్ళందరి పని.
అమ్మా అమ్మా అమ్మా, నేనమ్మా భాస్కర్ని.
భాస్కర్, భాస్కర్,
అవునమ్మా.
భాస్కర్,
అమ్మా అమ్మా,
భార్గవ, మీ అన్నయ్య.
తమ్ముడు నేనురా. అన్నయ్య.
ఆగుదరా ఆగుదరా, నే చెప్పిస్తాగా. అమ్మాయి ఎక్కడుందో తెలియాలిగా. పెళ్లి కూతురు ఎక్కడుందమ్మా? చెప్పు చెప్పు, నే చెప్పిస్తాగా.
ఆగో, బస్తీ మనుషుల్ని బస్తీ పద్ధతిలో శిక్షించాలి. ఆ అమ్మా, ఈకలేనా ఈకలేనా ఈకలేనా? చెప్పు, నా కూతురు ఎక్కడ? నేను చెప్పేస్తా. అమ్మా, ఈ దెబ్బతో మీ అమ్మ
సార్ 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 ఆగండి సార్, నేను చెప్తాను. మీకు కావాల్సిన అమ్మాయే కదా, నేను చెప్తాను సార్.
నో భార్గవ్, చెప్పొద్దు. ఇప్పుడు చెప్పావంటే మనల్ని ఎవరిని బ్రతకనివ్వడు.
ఓయ్ నువ్వు గమనుండవయ్యా, నేను చెప్తాను సార్. నా కట్లు ఇప్పండి సార్, నేను చెప్తాను సార్. వాడు అలాగే వాగుతాడు సార్. నా కట్లు ఇప్పండి సార్, నేను చెప్తాను.
తెలివిగలవాడివి. కట్టపడ్రా.
భార్గవ్ వద్దు.
సార్ నన్ను ఏం చేయకండి సార్, నన్ను వదిలేయండి సార్, నేను చెప్తాను సార్. నేను భార్గవ్, నువ్వు ఊరుకోవయ్యా. సార్ మీకు కావాల్సిన అమ్మాయే కదా, చెప్పదు భార్గవ్, నేను చెప్తాను సార్. మీ కాళ్ళు పట్టుకుని చెప్తాను సార్.
అమ్మయ్యా, ఎవ్వరూ లేరు. అయ్యో, నేను కాదు, నేను కాదు, నేను కాదు బాబు, అయ్యో బాబు, నేను కాదు.
బంతి చేమంతి ముద్దాడే వేళ, బంతి చేమంతి ముద్దాడే వేళ, ముద్దు ముచ్చట్లో ముంచెత్తే వేళ, ఈ కొమ్మ పూలలో ఈ పూల కళ్ళలో, ఈ తీపి పాటలో మాలేత ఊహలో పండాలి ఆశలే మా అమ్మ గుండెలో. బంతి చేమంతి ముద్దాడే వేళ, ముద్దు ముచ్చట్లో ముంచెత్తే వేళ.